అల్లూరి జిల్లా అరకులోయలో ఆదివాసీల రాజ్యాంగ హక్కుల పరిరక్షణ సదస్సు హోరెత్తింది. ఆదివాసీ సమన్వయ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యేలకే రాజారావు నేతృత్వంలో జరిగిన ఈ సభలో ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే, మాజీ జెడ్పీ చైర్మన్, ఆల్ ఇండియా ఆదివాసీ జాతీయ సమన్వయ కమిటీ చైర్మన్ చందా లింగయ్య దొర పాల్గొన్నారు. ఈ సందర్భంగా గిరిజన నేతలు ప్రభుత్వాల తీరుపై నిప్పులు చెరిగారు. రాజ్యాంగంలోని ఐదవ షెడ్యూల్ ద్వారా కల్పించిన స్వయం పాలనా హక్కులను పాలకులు కాలరాస్తున్నారని, అభివృద్ధి పేరుతో ఆదివాసీల సాగు భూములను కార్పొరేట్ సంస్థలకు కట్టబెడుతున్నారని మండిపడ్డారు. ముఖ్యంగా వన్ బై సెవెంటీ చట్టం, పీసా అధికారాలను నిర్వీర్యం చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేసిన నేతలు రద్దయిన జీవో నెంబర్ మూడుని వెంటనే పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. అడవిని కాపాడుకోవడానికి కి బిర్సా ముండా, కొమరంభీం స్ఫూర్తితో మరో ఉద్యమానికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. తమ హక్కుల జోలికొస్తే దేశవ్యాప్తంగా ఆదివాసీలను ఏకం చేసి పాలకులకు ఓటుతో బుద్ధి చెబుతామని ఘాటుగా హెచ్చరించారు. వందలాదిగా తరలివచ్చిన ఆదివాసీ మేధావులు, గిరిజన సంఘాల నాయకులు పాల్గొన్నారు. జై ఆదివాసీ నినాదాలతో అరకులోయ దద్దరిల్లింది.
ఇప్పుడున్న ప్రభుత్వాలు ఇచ్చినవి కాదు. ఎంతో మంది ఆదివాసీ నాయకులు వీర వీరోచితంగా పోరాటం చేసి ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వాన్ని ఈ యొక్క ఆదివాసీ ప్రాంతంలో, మన్య ప్రాంతంలో తరిమి కొట్టి భారతదేశం ఆక్యుపై చేసినటువంటి బ్రిటిష్ వాళ్ళని గడగడలాడించినటువంటి ఆదివాసీ వీరుల యొక్క శక్తితో వారి యొక్క ఫలితమే ఈ ఆదివాసీ చట్టాలు భారత రాజ్యాంగం కల్పించినాయి. అటువంటి చట్టాలు ఒక్కొక్క చట్టం ఈ ప్రభుత్వాలు ఆదివాసులకు వ్యతిరేకంగా ఆనాడు ఎనభై ఆరులో ఎన్టీ రామారావు గవర్నమెంట్లో ఆదివాసీ చట్టం అయినటువంటి వన్ ఆఫ్ సెవెన్ చట్టం తీసేయాలని అసెంబ్లీ తీర్మానం చేస్తే నేను ఒక శాసనసభ్యుగా, ఆదివాసీ బిడ్డగా అసెంబ్లీలో ఎదిరించి దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఆదివాసీ చట్టం తీసేస్తున్నారు, నన్ను ప్రతిఘటించాలా, ఖచ్చితంగా అసెంబ్లీ ముట్టడించాలని చెప్పి లక్ష మంది ఆదివాసులతో ఆదిలాబాద్ టు శ్రీకాకుళం వరకు మరి ఉద్యమం తీసుకువచ్చి అసెంబ్లీ ముట్టడి కార్యక్రమంలో ఎన్టీ రామారావు గారు దిగొచ్చి ఈ చట్టం తీసేయం, ఆదివాసులు రక్షణ కల్పిస్తాం, ఆదివాసీ చట్టాలతో పాటు మీ యొక్క మీ డిమాండ్లు ఏంటంటే ఆనాడు డిమాండ్లు చెప్పాం. ఆదివాసీ ప్రాంతంలో ఏడవ తరగతి పాస్, పదో తరగతి ఫెయిల్ అయినటువంటి ప్రతి నిరుద్యోగ ఆదివాసీ యువతకు ఉపాధ్యాయులు కింద అటెండర్ నుంచి ఉపాధ్యాయులు ఇవ్వాలా హండ్రెడ్ పర్సెంట్ ట్రైబల్ ఏరియాలో అని చెప్పి ఆనాడు ఎన్టీ రామారావు గవర్నమెంట్లో పోరాటం చేసి తెచ్చిన చట్టం రెండు రెండు వేల ఇరవైలో మరి సుప్రీంకోర్టు కొట్టేసింది. అప్పటి నుండి ఆదివాసులకు ఉద్యోగాలు లేవు, ఇక్కడ ఉపాధి లేదు, వాళ్ళ జీవన విధానం లేదు, దీనికోసం పోరాడే వాళ్ళు లేరు. ఎన్నికల్లో మాత్రం చంద్రబాబు నాయుడు గారు అక్కడ తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, జీవో నెంబర్ త్రీ పునరుద్ధరించి ఆదివాసులను ఆదుకుంటామన్నారు. రెండు సంవత్సరాలు అయింది, ఇంకేం పునరుద్ధరిస్తారు? ఏంది ఈ రాజకీయాల్లో మనం ఎంత నలిగిపోతున్నాం. ఒక చట్టం తీసేయాలంటారు, ఒకసారి ఉద్యోగ భద్రతను తీసేస్తారు, ఇంకొక ఫిఫ్త్ షెడ్యూల్ రాజ్యాంగం కల్పించిన ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతాన్ని తొలగియాలని గిరిజనేతలు, భూస్వాములు, పెట్టుబడి వర్గం, రాజకీయ పార్టీలు మరి కుట్రబంతే మరి ఆదివాసులు కళ్ళు మూసుకొని ఉంటే ఎట్లా? అందుకనే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పదకొండు రాష్ట్రాల్లో ఈ ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి పదిహేను కోట్ల ఆదివాసులు ఏకం చేయాల్సిందే, మన రాజ్యాంగ హక్కులు దక్కించుకోవాల్సిందే. దానికోసమే మేము మరి ఉద్యమంలో మరి నేను మొదటి నుంచి కూడా యాభై సంవత్సరాల నుంచి ఆదివాసుల ఉద్యమాల్లో ఆదివాసుల రక్షణ కోసం అనేక చట్టాల కోసం పోరాటం చేస్తున్న ఈ ప్రాంతంలో ప్రజలందరికీ తెలుసు. దానికి తోడు మరి మా రాజన్న రాజారావు గారు, లక్కే రాజారావు గారు ముందుకు వచ్చారు. ఖచ్చితంగా వారి నాయకత్వంలో మరి నేను, ఆయన, మిగతా ఇంకో ఎమ్మెల్యే గారు కూడా ఈరోజు మరి ఉద్యమానికి పార్టిసిపేట్ చేయడానికి లక్ష్మణ్ మూర్తి గారు ఆయన కూడా ముందుకు వచ్చారు. ఈ ఆ కె లక్ష్మణ్ మూర్తి గారు మాతో పాటు యువకులు ముందుకు రావాలా, మహిళలు ముందుకు రావాలా, ఆదివాసీ సమాజం ముందుకు రావాలా. దేశవ్యాప్తంగా ఉట్టడికి పోయి ఢిల్లీ వాళ్ళు గద్దె గడగడలాడి ఆదివాసుల కోసం వాళ్ళు ముందుకు వచ్చేంత విధానం మరి తీసుకుపోవాలనే ఆలోచనతో నేనాడు జరిగింది. ఖచ్చితంగా ఆదివాసుల రక్షణ రాజ్యాంగం కల్పిన హక్కులు కల్పించకపోతే రాజ్యాధికారం ఆదివాసులకు ఇవ్వాల్సిందే. దీనికోసం ఖచ్చితంగా దేశవ్యాప్తంగా ఉద్యమం చేస్తాం. ఈ యొక్క రాజకీయ పార్టీలు కానీ ప్రభుత్వాలు కానీ మా యొక్క డిమాండ్ను, ఆదివాసుల డిమాండ్ను ఒమ్ము చేస్తే వాళ్ళు రాజ్యాధికారం ఇవ్వకపోతే గుంజుకుంటాం. అవసరమైతే బాణాలు తీసి మన యొక్క ఆదివాసీ యొక్క ఉద్యమం ఆనాడు బ్రిటిష్ వాళ్ళనే ఈ యొక్క ఆదివాసీ అడవి ప్రాంతం నుంచి తరలు కొట్టినటువంటి ఆదివాసీ బిడ్డలు వాళ్ళ శక్తి ఏంటో వాళ్ళకు తెలియదు. ఆ శక్తిని చూపెట్టాల్సిన బాధ్యత మనందరి మీద, ఆదివాసుల మీద, ముఖ్యంగా యువతరం మీద ముందు ఇది ఉన్నదని చెప్పి నేను మనవి చేస్తూ ఈ సందర్భంగా మా యొక్క నాయకులందరూ కూడా ఇంత సక్సెస్ చేసి ఇప్పుడు ఆరు గంటలైనా కూడా ఉదయం పది గంటల నుంచి ఆరు గంటల వరకు ఒక సుదీర్ఘ చర్చలు చేసి ఈ యొక్క దేశవ్యాప్త ఉద్యమాన్ని చేపట్టాలని నిర్ణయం చేయటం అనేది చాలా మంచి నిర్ణయం. ఆ నిర్ణయానికి మరి ఈ ప్రాంతంలో రాజారావు గారు నాయకత్వం వహించడం అనేది మన అదృష్టం. ఖచ్చితంగా ఈ యొక్క ఉద్యమంలో మన యొక్క హక్కులు, మన రాజ్యాధికారం దక్కించుకున్నాం అనే నమ్మకంతో ముందుకు పోతున్నాం. దీనికి మీరందరూ సపోర్ట్ చేసి ఈ ఉద్యమాన్ని బలోపేతం చేసి ఆదివాసులను రక్షించాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నా. జై ఆదివాసి.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై ఆదివాసీ. జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్, కాన్షీరామ్, కొమ్రం భీం, బిర్సా ముండగాల నాయక ఆలోచన విధానమే ఆదివాసీలకు శరణ్యం. ఎందుకంటే మహనీయులు చదువులు, ఉద్యోగాలు, రాయితీలు, ఓటు, అధికారం కోసం కొంతమంది మహనీయులు పోరాటం చేసి అనేక త్యాగాలు చేశారు. అదేవిధంగా కొమరం భీం, బిర్సా ముండా జల్ జంగిల్ జమీన్ కాపాడుకోవాలి, మా ప్రాంతంలో అధికారం మాదే, మా ఊర్లో మాదే రాజ్యం అనే నినాదంతో మరి ఆదివాసీ యోధులు, ఆదివాసీ ఉద్యమ నేతలు వాళ్ళు ఉద్యమం చేసి ఎన్నో త్యాగాలు చేశారు. ఆ త్యాగాల స్ఫూర్తితో ఈరోజు ఆదివాసీ ఆల్ ఇండియా ఆదివాసీ సమన్వయ కమిటీ ఏర్పడింది. ఆ ఆశయ సాధన కోసమే ఈ కమిటీ పనిచేస్తుంది. ఇప్పుడు కమిటీ మొన్న సెమినారు పదిహేను గత నెల పదిహేను పదహారు తారీఖుల్లో జాతీయ స్థాయి ఆదివాసీ సెమినార్ అనేది విశాఖపట్నంలో నిర్వహించడం జరిగింది. అందులో మేధావులు, ప్రొఫెసర్లు, న్యాయవాదులు, ఐపీఎస్ ఆఫీసర్లు, చాలామంది ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ నాయకులు, ప్రజా సంఘాలు పాల్గొనడం జరిగింది. వాళ్ళ యొక్క సూచనల మేరకు జాతీయ స్థాయిలో ఒక బలమైనటువంటి ఆదివాసీ నాయకత్వం, రాష్ట్ర స్థాయిలో బలమైన ఆదివాసీ నాయకత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం ద్వారా రాజ్యాంగం ఆదివాసులు కల్పించినటువంటి ప్రత్యేకమైన హక్కులు, ప్రత్యేకమైన చట్టాలు మరి కాపాడుకోగలుగుతామనేటువంటి విషయాన్ని సెమినార్ ద్వారా అందరూ అర్థం చేసుకుని ఈ ఉద్యమం మొదలుపెట్టడం జరిగింది. ఎందుకంటే నెంబర్ మూడు జీవో నెంబర్ మూడు జీవో కొట్టేసింది సుప్రీంకోర్టు. గవర్నర్కి అధికారాలు లేదు, వందకు వంద శాతం రిజర్వేషన్లు ఇచ్చే అధికారం గవర్నర్ లేదన్నది సుప్రీంకోర్టు. దానికి ఇక్కడ మన ప్రభుత్వాలు నూట పదకొండు, నూట పన్నెండు, నూట పదమూడు మూడు సమావేశాల ద్వారా తీర్మానం చేసింది ఏంటంటే, రాజ్యాంగం ఐదో షెడ్యూల్ రాజ్యాంగం ఐదు రెండు ప్రకారం ఐదు రెండు ప్రకారం ప్రత్యేక చట్టం చేసి వంద శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి ఆ టిఎస్సి అంటే ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్, గిరిజన సలహా మండలి తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వం పంపించింది. కానీ ఇక్కడ ఇప్పుడు కేంద్ర గిరిజన సలహా మండలిలో తీర్మానం చేసింది, కేంద్ర ప్రభుత్వం పంపించింది, కానీ అసెంబ్లీలో తీర్మానం చేయలేదు. ఇది ప్రభుత్వాల యొక్క కుట్రపూరితమైనటువంటి ఆలోచనలకు ఇదే నిదర్శనం. ఎందుకు నిజా ఇది చేయలేదు? మరి బోయ వాల్మీకులు, బోయలు బీసీల్లో జాబ్ బీసీలుగా ఉన్నటువంటి వాళ్ళని ఎస్టీలుగా గుర్తించాలని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి ప్రభుత్వం ఈరోజు జీవో నెంబర్ మూడు అంటే గిరిజన సలహా మండలిలో చేసినటువంటి తీర్మానాల్ని అసెంబ్లీలో ఆమోదించి మరి కేంద్ర ప్రభుత్వానికి ఎందుకు పంపించలేదని చెప్పేసి నేను నేను వాళ్ళకి డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం మద్దతుతో, జనసేన పార్టీ యొక్క మద్దతుతో ఈరోజు బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. కాబట్టి వీళ్ళు తలుసుకోండి, ఇది నిమిషాల్లో పని. కాబట్టి మీ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వాన్ని, జనసేన నాయకుల్ని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని నేను డిమాండ్ చేసేది అంటే, ఆ రోజు ఎన్నికల సమయంలో జీవో నెంబర్ మూడు నేను తెస్తాను, ఇస్తాను అని చెప్పారు. మీ భవిష్యత్తుకు ఏమన్నారు? నాది గ్యారంటీ, మీ భవిష్యత్తుకు నేను షూరిటీ అన్నారు. షూరిటీ వద్దు, గ్యారంటీ వద్దు, కానీ మాకు జీవో నెంబర్ మూడు కావాలి, అసెంబ్లీలో తీర్మానం వెంటనే చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. మరొకసారి గిరిజన సలహా మండలిలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వాన్ని పంపించడం ద్వారా రాజ్యాంగాన్ని సవరణ చేయాలి. ఐదు ఐదో షెడ్యూల్ రాజ్యాంగంలో ఉన్నటువంటి పేర ఐదు ఒకటి ప్రకారము గవర్నర్కి అధికారం లేదని చెప్పింది. కానీ గిరిజన సలహా మండలి తీర్మానం చేసింది కదా. గిరిజనుల యొక్క గవర్నమెంటు గిరిజన సలహా మండలి, గిరిజనుల యొక్క ముఖ్యమంత్రి రాష్ట్ర గవర్నర్, ఆయన ప్రత్యేక అధికారాలు ఉన్నాయి, రాజ్యాంగ బాధ్యతలు ఉన్నాయి. కాబట్టి మరి గవర్నర్ కూడా బాధ్యత తీసుకోవాలి, అసెంబ్లీలో దీన్ని తీర్మానం చేయాలి. కేంద్ర ప్రభుత్వం పంపించిన తర్వాత రాజ్యాంగ సవరణ చేసినట్లయితే ఖచ్చితంగా చట్టం అవుతుంది. వందకు వంద శాతం ఉద్యోగాలు మన ఆదివాసులు రావడానికి అవకాశం ఉంది. అది చేయాలి. ఆ గిరిజన సలహా మండలి ఏదైతే ఆ తీర్మానాలు చేసిందో, కేంద్ర ప్రభుత్వం పంపించిందో, దాని ప్రకారంగా ఇప్పుడు ఈ ఉమ్మడి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం, ఈ అధికారంలో ఉన్నటువంటి మన రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం మరి ఆ తీర్మానాలు ఆ రోజు ప్రభుత్వం అసెంబ్లీలో గిరిజన సలహా మండలి చేసినటువంటి తీర్మానాల్ని ప్రకారం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి కేంద్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టి ప్రత్యేక చట్టం చేయాలి, వంద శాతం రిజర్వేషను ఇక్కడ ఉండే విధంగా చేయాలి. అది లేకపోతే గతంలో జీవో నెంబర్ మూడు ఉన్నప్పుడు అది కోర్టు న్యాయస్థానానికి వెళ్ళడం వల్ల వచ్చింది. కాబట్టి ఇప్పుడు న్యాయస్థానం దాన్ని కొట్టేసింది. కాబట్టి రాజ్యాంగంలో చట్టం లేకపోవడం వల్ల కొట్టేసింది. ఆ రోజే చట్టం చేసి ఉంటే పరిస్థితి వచ్చేది కాదు. ఇప్పుడైనా సరే మళ్ళీ మీరు రాజ్యాంగ సవరణ చేసి జీవో నెంబర్ మూడు అమలు చేయడానికి మీరు చిత్తశుద్ధితో కృషి చేయాలని చెప్పి ఆ రోజు ఎన్నికల ముందు ఇక్కడ ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి మేము ఆల్ ఇండియా ఆదివాసీ సమన్వయ కమిటీ జాతీయ కన్వీనర్గా ఈ ప్రభుత్వాన్ని, బీజేపీ ప్రభుత్వాన్ని, కూటమి తెలుగుదేశం జనసేన ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను.
ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ యొక్క లక్ష్యం. మన ఐదో షెడ్యూల్ ప్రాంతంలో అన్నీ ఉన్నాయి, కానీ అన్నీ ఉన్న అల్లు నోట్లో శని ఉన్నట్లు ఈ ప్రభుత్వాలు చట్టాలు ఆ ప్రత్యేక సదుపాయాలు ఇవన్నీ అమలు చేయకపోవడం వలన ఆఖరికి గ్రామ సభ పీసా చట్టం ప్రకారం గ్రామ సభ ఆ అధికారాలు ఆ పీసా చట్టాన్ని అమలు చేయడం లేదు, వన్ ఎఫ్ సెవెన్ చట్టాన్ని అమలు చేయడం, ఫారెస్ట్ హక్కుల చట్టం ఏర్పాటు చేయడం లేదు, ఏది కూడా అమలు చేసే పరిస్థితి ఈరోజు లేదు. దీనివల్ల ఈరోజు ప్రభుత్వాలు భూమి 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 భూమిలోకి అడవి మీద భూ దాడులు పెరిగాయి, అడవుల మీద దాడులు పెరిగాయి, బతుకుల మీద దాడులు పెరిగాయి, ఉద్యోగాల మీద దాడులు పెరిగాయి. ఇంకెలా బతకాలి ఆదివాసులు? అందుకాబట్టి మేము ఈరోజు ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ నిర్ణయం తీసుకున్నది ఏంటంటే, ప్రజా సంఘాలతో కలిసి ప్రజా సంఘాలతో కలిసి ప్రజా సమస్యల మీద రాజ్యాంగం కల్పించినటువంటి చట్టాలు హక్కులు రక్షించుకోవడం కోసం పోరాటం చేయడం, అలాగే అధికారం కోసం రాజాధికారం కోసం ఓటు పోరాటం చేయటం. మీరు పని చేయకపోతే మొత్తం దేశవ్యాప్తంగా కూడా ఆదివాసులను సంఘటితం చేసి మీకు ఆదివాసీ ప్రాంతంలో ఒక వార్డు మెంబర్ పదవి కూడా లేకుండా చేయడానికి మా సాయశక్తుల ఆ ఆల్ ఇండియా ఆదివాసీ సమన్వయ కమిటీ పనిచేస్తుంది. మీకు అధికారం నుంచి దించుతాం, అధికారంలో మేము వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తూ వెంటనే వెంటనే మా డిమాండ్ని దృష్టిలో పెట్టుకుని, ఆదివాసీ ప్రాంత ప్రజల యొక్క డిమాండ్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ అశాంతి ప్రబలకుండా ముందే, అశాంతి ఏదో అన్రెస్ట్ ఉంది ఇప్పుడు ఈరోజు. ఎందుకు అంటే వందకి జీవో నెంబర్ మూడు ఉన్నప్పుడు వంద వంద ఉద్యోగాలు ఉండే, ఇప్పుడు వందకి ఎన్ని ఉద్యోగాలు? ఆరు ఉద్యోగాలు. ఎంతమంది నిరుద్యోగులు తయారవుతున్నారు? తొంభై నాలుగు మంది. అంటే ఒక వంద ఉద్యోగాల్లో తొంభై నాలుగు మంది నిరుద్యోగులుగా ఉంటే తయారైతే ఈరోజు వెయ్యి ఉద్యోగాలకి ఎంతమంది నిరుద్యోగులు తయారవుతున్నారు? మరి ఈ రకంగా మన జాతి హక్కుల్ని హరిస్తున్నాయి. మా ఆదివాసులు ఆధారపడి బతుకుతున్నటువంటి అడవుల్ని అడవుల నుంచి ఆదివాసులను తరిమేసే ప్రయత్నం జరుగుతున్నాయి. మరి భూములు గిరిజనేతరుల యొక్క వలసలు, ఆదివాసులు కానటువంటి వాళ్ళు మన ఆదివాసీ ప్రాంతాల్లో వలసలు పెరిగిపోతున్నాయి. దానివల్ల ఏంటంటే ఆదివాసుల యొక్క మనుగడ ఇక్కడ ప్రశ్నార్థకమైంది. వీళ్ళ భవిష్యత్తు ఏంటో కూడా అయోమయం అయిపోయింది. ఆ తర్వాత వాళ్ళు వాళ్ళ జనాభా పెరిగినట్లయితే ఆదివాసులకి ఇక్కడ మనుగడ ఉండదు. ఉదాహరణకి పీసా చట్టం ప్రకారంగా యాభై శాతం జనాభా మించి ఉంటేనే జనాభా మించి ఉంటేనే వీళ్ళు ఎంపీటీసీలుగా జెడ్పీటీసీలుగా పోటీ చేయాలని చెప్పేసి ఒక పక్క పీసా చట్టం చెప్తుంటే, దీనికి విరుద్ధంగా గతంలో వైసీపీ ప్రభుత్వం ఏం చేసింది? గత ప్రభుత్వాలు, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం కానీ వైసీపీ ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా కానీ పదకొండు మండలాల్లో ఉన్నటువంటి జెడ్పీటీసీ పదవులంతా కూడా నాన్ ట్రైబల్ పోటీ చేయించడానికి కోసం అవకాశం కల్పించింది. అయితే పీసా చట్టంలో గ్రామ పీసా చట్టంలో ఎక్కడైతే యాభై శాతం మించి జనాభా నాన్ ట్రైబల్స్ ఉంటే అక్కడ మాత్రమే పోటీ చేయడానికి వాళ్ళకి హక్కు ఉంటుంది, లేకపోతే లేదు అనేటువంటి ఆ చట్టంలో ఉంది, పీసా చట్టంలో. ఆ చట్టం ఆధారంగా చేసుకొని మేము హైకోర్టుకు వెళ్ళిన తర్వాత ప్రభుత్వం నిర్ణయాన్ని మార్చుకున్నటువంటి విషయాన్ని ప్రభుత్వాలు గుర్తు చేస్తున్నాం. ఈ విధంగా మన హక్కుల్ని ఏ విధంగా హరిస్తుందని చెప్పడానికి ఇది ఒకటే ఉదాహరణ. ఆ విధంగా వన్ ఆఫ్ సెవెన్ చట్టం ఇక్కడ అమలు జరగడం లేదు. నాన్ ట్రైబల్స్ తాలూకా వలసలు పెరుగుతున్నాయి. వలసలు పెరగడం వల్ల మన జనాభా తగ్గిపోతుంది, వాళ్ళ జనాభా పెరుగుతుంది. ఆ తర్వాత వన్ ఆఫ్ సెవెన్ చట్టం అనేది ఇక్కడ ఐదో షెడ్యూల్ ప్రాంతం అనేది ఎత్తేయడానికి కోసం పెద్ద మొత్తంలో ప్రయత్నం చేస్తున్నారు. ఆ విధంగా కొన్ని ప్రాంతాల్లో ఐదో షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి నాన్ ట్రైబల్స్ ఈరోజు ఈ వన్ ఆఫ్ సెవెన్ చట్టాన్ని ఎత్తేయాలి, ఐదో షెడ్యూల్ ప్రాంతంలో దీన్ని మినహాయించాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు, ఉద్యమాలు చేస్తున్నారు. ఆ విషయాన్ని మరి దీన్ని దృష్టిలో పెట్టుకుని మా ఆదివాసులు అప్రమత్తంగా అవుతున్నారు, చైతన్యవంతులు అవుతారు, ఆలోచిస్తారు. ఓటుతో మీకు సరైనటువంటి గుణపాఠం చెప్పేటటువంటి రోజు కోసం మీ ఆదివాసీ సమన్వయ కమిటీ పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ జై భీమ్.